కావలసిన వాళ్ళకి డబ్బులు ఇప్పించుకోవడానికి అక్కడున్న రేటును పెంచి ఆ రేటులో భానుప్రకాష్ రెడ్డి అన్నట్టు అధిక శాతం వాటాను వాళ్ళు తీసుకొని చేసిన ప్రక్రియ ఇది. కాబట్టి ఇది ఒక దోపిడీ, చిన్న దోపిడీ కాదు, దగా దోపిడీ. ఈ దోపిడీని ఖచ్చితంగా మేము ప్రభుత్వంలోకి వస్తూనే ఎవరు చేశారు లెక్కలతో సహా సంఖ్యలతో సహా ప్రూవ్ చేసి సంఖ్యలు వేయించే వరకు ఎన్డీఏ ఆగదనే విషయాన్ని తెలియజేస్తున్నాం. అట్లాగే ఎవరైతే బాధితులు ఉన్నారో పదహైదు వందల టీడీఆర్ బాండ్ రావాలంటే మూడు వందల నలభై రెండు మాత్రమే వచ్చాయి. ఎవరైతే నిజమైన బాధితులు ఉన్నారో వాళ్ళకి రాలేదు బాండ్లు, డబ్బులు ఇవ్వలేదు కాబట్టి, పట్టించుకోలేదు. కాబట్టి ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజమైన బాధితులు ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఇచ్చే విధంగా మేము చేసేది ఖచ్చితంగా చేసి తీరుతాం, వాళ్ళకి న్యాయం చేస్తాం. అలాగే దోపిడీ చేసిన వాళ్ళని దొంగల్ని పట్టుకునేది గ్యారంటీ అనే విషయాన్ని తెలియజేస్తాం.